కొత్త సంవత్సరంలో భారత క్రికెట్ జట్టు బిజీ బిజీగా గడపనుంది. ప్రపంచ కప్ ఫైనల్ పోటీలో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయిన తర్వాత టీమిండియా ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా పర్యటనలో ఉంది. అయితే ఈ ఏడాది జరగనున్న టీ20 ప్రపంచ కప్ పోటీల్లో విజయం సాధించి కప్పు సాధించాలన్న పట్టుదలతో ఉంది టీమిండియా. అలాగే ఈ కొత్త ఏడాదిలో భారత క్రికెట్ జట్టు స్వదేశీ విదేశీ సిరీస్లతో బిజీ బిజీగా గడపనుంది. ఇందులో భాగంగా ఈ నెల 3 నుంచి 7వ తేదీ వరకు దక్షిణాఫ్రికాతో కేప్టౌన్ వేదికగా రెండో టెస్టు జరగనుంది. ఇక ఆ తర్వాత ఈ నెల 11 నుంచి ఆఫ్ఘనిస్తాన్తో 3 మ్యాచ్ల టీ20 సిరీస్ ప్రారంభం కానుంది. 11వ తేదీన మొహాలీలో తొలి మ్యాచ్, 14వ తేదీన ఇండోర్లో రెండో మ్యాచ్, అలాగే 17వ తేదీన బెంగళూరులో మూడవ టీ20 మ్యాచ్ జరగనుంది. ఇక ఇదే నెలలో ఇంగ్లాండ్ జట్టు భారత్లో పర్యటించి 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. జనవరి 25 నుంచి 29 వరకు జరగనున్న తొలి టెస్టుకు హైదరాబాద్ ఆతిథ్యం ఇవ్వనుండగా ఫిబ్రవరి 2 నుంచి 6 మధ్య విశాఖపట్నం వేదికగా రెండో టెస్టు జరగనుంది. ఇక 15వ తేదీ నుంచి రాజ్కోట్లో మూడవ టెస్టు, 23 నుంచి నాలుగవ టెస్టు మ్యాచ్ జరగనుంది రాంచీలో. ఇక మార్చి 7వ తేదీ నుంచి 5వ టెస్టు ధర్మశాల వేదికగా జరగనుంది. ఇక ఆ తర్వాత ఏప్రిల్ మే మధ్య ఇండియన్ ప్రీమియర్ లీగ్ కారణంగా అంతర్జాతీయ మ్యాచ్లకి విరామం లభించింది. ఆ తర్వాత జూన్ లో జరగనున్న టీ20 ప్రపంచ కప్ వెస్టిండీస్, అమెరికా ఆతిథ్యం ఇస్తాయి. ఇక జులైలో భారత జట్టు శ్రీలంకలో పర్యటించనుంది. ఈ సందర్భంగా 3 వన్డేలు అలాగే 3 టీ20లు ఆడనుంది. ఇక ఆ తర్వాత సెప్టెంబర్లో బంగ్లాదేశ్ జట్టు భారత్ లో పర్యటించనుంది. 2 టెస్టులు 3 టీ20లు ఆడనుంది. ఇక అక్టోబర్లో భారత జట్టు స్వదేశంలో న్యూజిలాండ్తో 3 టెస్టు మ్యాచ్లు ఆడనుంది. ఇక ఆ తర్వాత నవంబర్, డిసెంబర్ నెలల్లో భారత జట్టు ఆస్ట్రేలియాలో పర్యటించి 5 టెస్టుల సిరీస్ ఆడనుంది.